Chandrababu Naidu గారు మోదీతో ఇవాళ భేటీ అయ్యారు. చాలా కీలకమైనటువంటి విషయాల పట్ల ఆయన మాట్లాడే మాట్లాడినట్లుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఏపీలో మిగులు బడ్జెట్ అనేది ఎప్పుడో గడిచిపోయినటువంటి హిస్టరీ, ఇప్పుడంతా కూడా తగిలే బడ్జెటే. అలాగే బోలెడన్ని హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చుకోవాలి, గత ప్రభుత్వపు అప్పులు తీర్చాలి, ఈవెన్ సెక్రటేరియట్ కూడా తాకట్టు పెట్టేసిన పరిస్థితి, ఒకటి కాదు రెండు కాదు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో స్టార్టింగ్ బూస్టప్కి కొంత నిధులు అనేవి చాలా అవసరం. పోలవరం ప్రాజెక్టు ఇత్యాది విషయాలన్నీ కూడా చర్చకు వచ్చుండే అవకాశం ఉంది. ఏపీ క్యాపిటల్ అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ కంటే మెరుగ్గా రాజధానిని నిర్మిస్తామని అధికారులతో స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే ఢిల్లీకి చేరుకున్న ఆయన రాజధాని, పోలవరం డ్యాం, ఇతర నిధులు, సమస్యలకు సంబంధించినటువంటి అంశాలపై మోదీతో భేటీ చర్చించారు. అలాగే అంతేకాదు, కీలకంగా పదహారు స్థానాలతో టీడీపీ కీలక స్థానంగా కీలకంగా వ్యవహరిస్తూ ఉంది ఎన్డీఏలో. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఏపీకి భారీ ఎత్తున సపోర్టు దక్కుతుంది అని చెప్పి అటు ఏపీ ప్రజలు, రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. వీటి నడుమ వారు ఏం మాట్లాడుకున్నారు అనే దానికి సంబంధించిన ఆసక్తి కొనసాగుతూనే ఉంది.